జిత్వా వా భోక్కృత నిశ్చయః యుద్ధాయ కృత నిశ్చయ. జయించినచో రాజ్యమును భోగించుము. దుఃఖేష్వనుద్విగ్నమనా స్థితధీర్మునిరుచ్యతే. విషయాన్ పుంసః సంగస్తేషూపజా కామాత్ క్రోధోభిజాయతే. క్రోధాద్భవః సమ్మోహాత్ స్మృతి విభ్రమః స్మృతిభ్రంశా.
కొట్టు.
కడసారిది వీడ్కోలు, కన్నీటితో మార్చేవ్రాలు, అడవి చెట్లను పావురాళ్లను కలలోనైనా కనగలమా?
వెనకరా గురు, కెమెరామ్యాన్ వెనకరా, వెనకరా, వెనకరా.
రా రెడ్డి, రెడ్డి రా.
హలో.
సరే జాగ్రత్త.
అదే క్రమంలో నెల్లూరు నగర మేయర్ గారైనటువంటి శ్రీ నందిమండలం భానుశ్రీ గారు మన దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి నివాళులు అర్పిస్తున్నారు.
ముందండి, ముందుకు రండి.
మీరు మాట్లాడండి, మీరే మాట్లాడండి. రమ్మను. రండి, ఇలా రండి.
సార్ వచ్చింది సార్.
ఈరోజు ఈ విధంగా సంతాప సభ జరుపుకోవడం చాలా బాధాకరమైన విషయము. జన హృదయ నేత, ఆరోగ్యశ్రీ ప్రదాత, రైతు బాంధవులు, ప్రతి పేదవాని గుండెల్లో దైవంలా ఉండే మా అన్న రాజన్న సంతాప సభ జరుపుకోవడం చాలా బాధగా ఉంది. అయినా తప్పదు. ఇక్కడ ఈరోజు జరిగే సంతాప సభకు మా ప్రియతమ నేత, ఆనం సోదరులు, అగ్రజులు, నెల్లూరు రూరల్ వేదిక అలంకరించినటువంటి ప్రతాపలూరు మాజీ సర్పంచ్ పాకం గోపాల్ రెడ్డి, అధ్యక్షురాలు అల్లూరు అనురాధమ్మ గారికి, వేదిక అలంకరించిన గారు కొత్తపల్లి సాయి కుమార్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాను. ఈరోజు ఈ కార్యక్రమానికి మా ప్రియతమ నేతలు నలుగురు సోదరులు ఇక్కడ ఉండాల్సిన రోజు, కానీ అనివార్య కారణాల వలన వాళ్ళు రాలేకపోవడం జరిగింది. వివేకానంద రెడ్డి గారు ఇక్కడ రావడం మాకెంతో గర్వకారణంగా ఉంది. క్షణం బతికిన చాలు అనే మాట, అలాంటి సింహమే మా ప్రియతమ నేత వివేకానంద రెడ్డి గారు. కానీ ఎక్కువ సమయం అయిపోయింది, ఎక్కువ మాట్లాడడం మంచిది కాదు. ఇప్పుడు
ఈరోజు anamyuvasena అధ్యక్షులు మునిరెడ్డి గారు, సాయి కుమార్ గారు, నారపరెడ్డి గారు, గోపాల్ రెడ్డి గారు, వీరందరూ కూడా ఈరోజు మన దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి సంతాప సభను ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఇంత టైం అయినా కూడా ఇంతమంది ఇక్కడ వెయిట్ చేస్తున్నారంటే ఆ నేత అంటే మన నాయకుడి పట్ల ప్రజలకున్న అభిమానం మనందరికీ కూడా అవగతమవుతుంది.
వేదిక మీద కూర్చున్న నాయకులందరికీ, ఇక్కడికి విచ్చేసిన సోదర సోదరీమణులకు, పాత్రికేయులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మనందరికీ కూడా తెలుసు, గతంలో మనము కనీసం ఒక రేషన్ కార్డు కూడా ఎంత అవస్థలు పడ్డామో ముఖ్యంగా మహిళలందరికీ కూడా తెలిసిన విషయమే. కానీ రాజశేఖర్ రెడ్డి గారు అధికారంలోకి కాంగ్రెస్ పార్టీని తీసుకొచ్చిన తర్వాత ఎటువంటి కష్టము ఎవరికీ లేకుండా చేసి, ఎవరు ఏది అడిగితే అది ఎప్పుడు కూడా వెనకాడకుండా ఏది అడిగినా వాళ్ళకి అది ఇవ్వడానికి సిద్ధంగా ఉన్న నాయకులు. ఈరోజు ఆయన పోతే కానీ మనకు ఆ లోటు తెలియట్లేదు. రేషన్ కార్డులు అడిగితే రేషన్ కార్డులు ఇచ్చారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళ పిల్లలు చదువుకోవాలి అంటే ఈరోజు ఉచిత విద్యను అందించి ఈరోజు ఇక్కడ ఇంతమంది ఉన్నారమ్మా. మీ పిల్లలందరూ చదువుకోవడానికి ఇన్ని సదుపాయాలు ఏర్పాటు చేసిన నాయకుడు ఎవరన్నా ఉన్నారా గతంలో? ఎంత చదువు చదువుకుంటామన్నా కూడా ఈరోజు ప్రతి ఒక్కళ్ళు బాగుండాలి అని చెప్పి ఎంత చదువు చదువుకుంటామన్నా ఉచితంగా చదివించడానికి ఈరోజు అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. అలాగే అగ్రకులాల్లో ఉన్న వెనకబడిన వాళ్ళకి అలా సౌకర్యం కల్పించడం జరిగింది. ముస్లిమ్స్ కి, క్రిస్టియన్స్ కి అందరికీ కూడా ఈ సౌకర్యాలు కల్పించడం జరిగింది. అలాగే మనం గతంలో నాయకులను చూసాము, అయితే వ్యవసాయానికి ఇంపార్టెన్స్ ఇచ్చేవాళ్ళు, లేకపోతే కంప్యూటర్స్ అనేవాళ్ళు. కానీ రాజశేఖర్ రెడ్డి గారు ఒక సంపూర్ణమైన వ్యక్తిత్వం కల వ్యక్తి. అటు వ్యవసాయం నుండి IT వరకు ఏ రంగాన్ని కూడా విస్మరించకుండా రైతులకు కావాల్సిన సౌకర్యాలు రైతులకి, అలాగే చదువుకున్న వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలు వాళ్ళకి, ప్రతి ఒక్క రంగానికి, కుమ్మరి వాళ్ళకి, కమ్మరి వాళ్ళకి, చదువుకున్న వాళ్ళకి, వ్యవసాయం చేసే వాళ్ళకి, వ్యవసాయానికి అనుబంధంగా ఉన్న అన్ని వృత్తి విద్యల్ని కూడా ఈరోజు ప్రోత్సహిస్తూ వాళ్ళకి గిట్టుబాటు ధర.